రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. రైతుబంధు విషయంలో రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక శుభవార్త అయితే వచ్చిందనమాట. రైతుబంధు అమౌంట్ అనేవి మొన్నటి నుంచి మళ్ళీ మనకి విడుదల చేశారనమాట. అంటే ఇంతకుముందు పడే వారికి అందరికైతే అమౌంట్ అయితే పడ్డాయి. అయితే ఇక్కడ పడని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక గడువు ఇచ్చిందనమాట. ఏమని ఇచ్చిందంటే ఇక్కడ చూసుకోండి, అకౌంట్ నెంబర్ ఏమన్నా తప్పున్నా, బ్యాంక్ అకౌంట్ కానీ ఫ్రీజ్ అయినా, అకౌంట్లో ఎటువంటి మార్పిడి చేయాలనుకున్న వాళ్ళకైతే గడువు ఇచ్చింది. మీరు ఇవన్నీ మార్పిడి చేసేసి మళ్ళీ వెయిట్ చేస్తే వారం రోజుల్లో అమౌంట్ విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అయితే చెప్పినట్టుగానే ఏంటి అంటే అమౌంట్ ఎవరైతే ఉన్నారో ఈ అమౌంట్ రాని వాళ్ళు మీరు ఒకసారి మీ ఖాతాలు చెక్ చేసుకోండి. ఖాతా నెంబర్ తప్పు ఏమైనా పడ్డదా, అలానే ఖాతా నెంబర్లు ఏమైనా మార్పులు చేయాలన్నా, అకౌంట్ క్లోజ్ అయినా మీరు అవన్నీ మళ్ళీ ఓపెన్ చేస్తే ప్రభుత్వం తాజాగా మళ్ళీ అమౌంట్ విడుదల చేస్తామని చెప్పిందనమాట. ఆ అమౌంట్ విడుదల చేసి మళ్ళీ మీ అందరి ఖాతాలో విడుదల చేసేందుకైతే చేస్తుంది. అయితే నిన్నటి నుంచి మనకి అమౌంట్ అయితే మళ్ళీ స్టార్ట్ చేశారనమాట, విడుదల చేశారు. అయితే నిన్న కూడా చాలామందికి అమౌంట్ అయితే వచ్చేసింది. మీకు కూడా అమౌంట్ అయితే ఖచ్చితంగా వచ్చే ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ నిన్న మీకు కనుక అమౌంట్ కనుక రాకపోతే ఒకసారి వీడియో కింద కామెంట్ చేసి మీ పేరు మీద ఎన్ని గుంటల పొలం ఉంది, ఎన్ని ఎకరాల పొలం ఉంది, అమౌంట్ అనేది మీకు వచ్చిందా రాలేదా అని చెప్పేసి ఒకసారి కామెంట్ చేయండి. నేను చెప్తాను మీకు అమౌంట్ అనేవి ఎప్పుడు వస్తాయని చెప్పేసి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకైతే షేర్ చేయండి అనమాట. ఎందుకంటే అమౌంట్ విషయంలో నేను అందరికీ చెప్పేది ఏంటి అంటే రాని వాళ్ళకైతే తప్పకుండా ఈ రోజు రేపట్లో అందరికైతే అమౌంట్ అయితే వచ్చేసాయి. అందరికీ అమౌంట్ విడుదల చేశారు కాబట్టి మీ అందరికీ చెప్పేది ఒకటే, అమౌంట్ తప్పకుండా మీకు వస్తాయి. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో మీకు ఇంకా ఏ డౌట్స్ అయినా అన్ని క్లారిఫై అయినాయి అనుకుంటున్నా. ఇంకేమైనా అర్థం కాకపోతే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా అయితే షేర్ చేసేయండి. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.
సరే కానీ దావత్ ఎప్పుడు రావు గరే.